ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు టీటీడీ చైర్మన్గా నాయుడు గారిని నియమించిన తర్వాత, బిఆర్ నాయుడు గారిని నియమించిన తర్వాత ఎన్ని మార్పులు, స్వయంగా వైసీపీకి సంబంధించిన నేత ఒక మంత్రి, పోలవరం గురించి ఏమాత్రం తెలియని వ్యక్తి, ఇరిగేషన్ ప్రాజెక్టులు అంటే ఏంటో తెలియని వ్యక్తి, లంబాడీ డ్యాన్సులు వేసుకుంటా కాలం గడిపేసిన వ్యక్తి, చంద్రబాబు నాయుడు గారిని, చంద్రబాబు నాయుడు గారి సతీమణిని అందరినీ కూడా ఊకమ్ముడిగా పద్దాకలు మాట్లాడే వ్యక్తి, మాట్లాడితే అశుభం తప్ప శుభం పలకని వ్యక్తి, ఈరోజు అట్లాంటి వ్యక్తి కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉచిత భోజనం బ్రహ్మాండంగా ఉంది అని చెప్పి వీడియో వదిలాడు. ఇతను ఏ గొడ్డల పోటుకు గురవుతాడో తర్వాత మాకైతే తెలీదు. ఈరోజు లడ్డు బ్రహ్మాండంగా ఉంది అని చెప్పి వెళ్ళిన భక్తులందరూ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఉచిత భోజనం పెట్టే శాలకే కాకుండా కాంప్లెక్స్లో ఉన్న వాళ్ళకు కూడా ఈరోజు భోజన వసతి ఏర్పాటు చేసిన ఘనత ఈరోజు కూటమి ప్రభుత్వానికి, నాయుడు గారిది. కమాండ్ కంట్రోల్ సిస్టమ్ పెట్టడం జరిగింది. అనేక విధాలుగా టీటీడీని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళటమే కాకుండా మరి అన్ని చోట్ల 500 పైగా దేవాలయాలు కట్టి మరి హిందూ మనోభావాల్ని కాపాడాలి, హిందూ మత సాంప్రదాయాల్ని కాపాడాలనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నారు. దళిత వాడల్లో కూడా ఈరోజు మరి దేవాలయాలు కట్టాలి అని నిర్ణయించుకున్న ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇలాగ ఏదైనా అభివృద్ధి చేయాలి కానీ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అపవిత్రం చేసి ఒక నమ్మకాన్ని, భక్తులకు ఉండే నమ్మకాన్ని కూడా తుడిచిపారేశారయ్యా కదయ్యా మీరు. మీరు అసలు మనిషి పుట్టకైనా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడగదలుచుకున్నాను. మనిషి పుట్టకైనా? డిక్లరేషన్ ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి. నువ్వు ఏ మతం అంటే ఖచ్చితంగా చెప్పలేడు, డిక్లరేషన్ ఇవ్వలేడు. సాంప్రదాయం ప్రకారంగా మొగుడు పెళ్ళాం వెళ్ళి, భార్యాభర్తలు వెళ్ళి ఏనాడు వస్త్రాలు సమర్పించలేదు, పట్టు వస్త్రాలు వెంకటేశ్వర స్వామికి సమర్పించలేదు. మీ మేడం జగన్మోహన్ రెడ్డి గారి భార్య ఆ మేడం గారు తిరుమల రారని తిరుమల ఎలా ఉంటుందో అలాగ ఇంట్లో సెట్టింగ్ వేసి ఓట్ల కోసం 2025లో ఓట్ల కోసం నాటకాలు ఆడతారా? అక్కడ కూడా పంతుళ్ళు బ్రాహ్మలు తీర్థం ఇస్తే దాన్ని ఇట్లా దులుపుకుంటారా? మీకు లేదు, మీకు ఉండాలని మేము అనుకోవట్లేదు. కనీసం హిందూ మనోభావాలనైనా మీరు కాపాడాలిగా. మీరు ఒక ప్రజానాయకులు, మీ మొహాలకు ఒక పార్టీ. ఏం ఆలోచిస్తున్నారు మీరు? చాలా చాలా దారుణమైన విషయం ఇది, మామూలు విషయం కాదు. కోట్ల మంది మనోభావాల్ని దెబ్బతీశారు ఈరోజు. బయట నానుడు ఉందండి, చాలా నానుడు ఉంది. నేను అది కూడా చెప్పదలుచుకున్నా. తిరుమల లడ్డూని తయారు చేయటానికి ఎంతోమంది స్వీట్ షాపులో కూడా ట్రై చేసినా కూడా ఆ రుచి వాళ్ళ వల్ల కాల. అలాంటి దాన్ని మళ్ళీ చేసేసారు కదా ఈ జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్. ఖచ్చితంగా వైవి సుబ్బారెడ్డిని శిక్షించాలి. వైవి సుబ్బారెడ్డి వెనకమాల ఎవరున్నారో నిగ్గు తేల్చాలి. ఈ 250 కోట్లు ఏ ప్యాలెస్లో ఉన్నాయో నిగ్గు తేల్చాలి. కరుణాకర్ రెడ్డిని కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నందుకు అతనికి కూడా నోటీసులు ఇవ్వాలి. ఏదైతే సిట్టు బృందం ఉందో వాళ్ళు హిందూ మతం యొక్క సాంప్రదాయాల్ని, నమ్మకాన్ని ఖచ్చితంగా కీపప్ చెయ్యాలి అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఇంకా సిట్ ఇంకా దూకుడు పెంచి మిగతా వాళ్ళని కూడా బయట వేసి తగిన విధంగా శిక్షించాలి అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. Thank you.
ముందు ఒక మాట అన్నారు, అది కల్తీ నెయ్యి కాదు, మీరు చెప్తున్నది ఏంటి అసలు? కల్తీ నెయ్యి కాకుండా ఇంకేంటి?
నెయ్యి అని ఎప్పుడు అంటారండి? 1 కిలో నెయ్యిలో ఒక 20 కిలోల రసాయనాలు కలిపితే అది కల్తీ నెయ్యి అంటారు. వీళ్ళు అసలు నెయ్యినే, అసలు నెయ్యి అనేది లేదు, రసాయనాలతో తయారు చేసి ఒక లిక్విడ్ని తయారు చేసి దాన్ని నెయ్యి అని దానికి నామకరణం చేసి దాన్ని తీసుకొచ్చి లడ్డూల్లో కలిపారు. ఇది ఎంత దారుణం అండి, అంతకన్నా దారుణమైనది ఇది, కల్తీ నెయ్యి కన్నా దారుణమైనది ఇది.
కోట్ల మంది భక్తులు ఎన్నుకున్నారు కదా.
ఎన్ని కోట్ల మంది చూడండి, అది దేవుడు మహిమ. ఈ సన్నాసి మంద, ఈ సన్నాసులు అంత ఎంతమంది అనారోగ్యం పాలయ్యారో మనకు తెలీదు. అనారోగ్య పాలైన వాళ్ళందరినీ ఆ దేవుడే కాపాడి ఉంటారు. ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి వాళ్ళని కాపాడి ఉంటారు, అందులో ఏమాత్రం సందేహం లేదు. ఏళ్ల తరబడి మరి అలాంటి లడ్డు పంచినప్పటికీ కూడా మరి మన తెలిసి మరి ఆ లడ్డు తినటం వల్ల ఇలాగ అయ్యామని ఎవరు బయటికి చెప్పలేరు కదా. వాళ్ళందరినీ కూడా వెంకటేశ్వర స్వామి కాపాడి ఉంటాడు ఖచ్చితంగా. ఇది ఎంత దారుణమైన విషయం అండి.